Hi everyone, welcome to my channel aagidivlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఊరిలో, మా విలేజ్లో జరిగిన జాతర గురించి ఎక్స్ప్లోర్ చేద్దామని వీడియో తీస్తున్నాను అన్నమాట. అయితే every year Shivaratri next day మా ఊర్లో జాతర ఉంటుంది అన్నమాట. ఈ జాతర ప్రతి సంవత్సరం మా విలేజ్లో జరుగుతుంది. ఇది జాతర ఎంట్రీ అన్నమాట. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇదంతా పార్కింగ్ ప్లేస్. చాలా మంది వస్తారు. సన్సెట్ వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఈ జాతరకి చాలా మంది అంటే ఎక్కడెక్కడి నుంచో, అంటే దూరం నుంచి కూడా వచ్చి బిఫోర్ డే వచ్చి ఇక్కడ స్టే చేసి వంటలు వండుకొని దేవుడికి మొక్కులు తీర్చేసి ఇక్కడ ఒక రోజు స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే జాతర చూసుకొని వెళ్ళిపోతారనమాట. ఇదంతా ఇది వే, టెంపుల్కి ఇది వే అన్నమాట. ఇది జాతర ఎంట్రీ. ఇదంతా జాతర, చాలా క్రౌడ్ ఉంది. ఇదంతా జాతర అన్నమాట. చాలా మంది అంటే చాలా మంది వస్తారు ఈ జాతరకి, చాలా దూరం నుంచి. అంతా చూడండి జాతర అన్నమాట. అయితే ఇక్కడ అంటే శివరాత్రి నెక్స్ట్ డే ఉంటుంది. అయితే ఇక్కడ దేవుడి పేరు ఏంటంటే అల్లంల పావురాయుడు అంటారు. ఈ దేవుడికి మొక్కులు తీర్చుకోవడం, ఇక్కడ బెల్లం పంచిపెట్టడము, అంటే మొక్కులు ఉంటాయి కదా, బెల్లం పంచిపెట్టడము, ఇక్కడ బోనాలండి దేవుడికి సమర్పించడము చేస్తారన్నమాట. ఇది దేవుడి దగ్గర గజస్తంభం. ఇది దేవుడి దగ్గర లోపల మేము అక్కడ దేవుడికి మొక్కుతున్నాం చూడండి. అక్కడ చాలా మంది అంటే చాలా మంది వస్తారు. అక్కడ కుంకుమ వేస్తున్నారు దేవుడి బొట్టు, మేము తీసుకుంటున్నాము. అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట దేవుడు. అందుకని చాలా దూరం నుంచి చాలా మంది భక్తులు వస్తారు. ఇదంతా లోపల టెంపుల్ లోపల అన్నమాట. ఇక్కడ బోనాలు సమర్పించడము, బోనాలు వండి ఇక్కడ బోనాలు సమర్పిస్తారు. భోజనాలు కూడా పెడతారన్నమాట. ఇది గజస్తంభం. ఇక్కడ ఇదంతా టెంపుల్ దగ్గర, టెంపుల్ నుంచి వ్యూ లోపలికి. మేము అన్నం తింటున్నాం ఇక్కడ, మా ఫ్యామిలీ, మా చిన్న వాళ్ళు.
ఇక్కడ మేమందరం అన్నం తింటున్నాం. మా అక్క వాళ్ళ పిల్లలు, అన్నయ్య పిల్లలు, మా అత్తమ్మ, మేమందరం వచ్చినాం అన్నమాట. ఇదంతా వ్యూ అక్కడ టెంపుల్ దగ్గర చుట్టుపక్కల వ్యూ మొత్తం గ్రీనరీ ఉంటుంది. మొత్తం ఇట్లా పంటలు వేస్తారు, మొక్కజొన్న, కూరగాయలు, వెజిటేబుల్స్ అని పండిస్తారు అన్నమాట. ఆ పక్కనే వీటన్నిటి మధ్యలో టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది వ్యూ. ఇక్కడ మేము అన్నం తింటున్నాం. మా వాళ్ళు ఇక్కడ నిల్చున్నారు. ఇదంతా ఈ చుట్టుపక్కల వ్యూ అన్నమాట టెంపుల్ నుంచి. చాలా పెద్ద, చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది ఇక్కడ. మా అత్తమ్మ. ఇది లోపల దేవుడు అన్నమాట. అల్లంలో పావురాయుడు అంటే తను దేవుణ్ణి పూజిస్తారన్నమాట. ఇది ఆ దేవుడు. ఇది లోపల టెంపుల్ లోపల నుంచి వ్యూ అన్నమాట ఇది. ఇది మా ఫ్యామిలీ. చుట్టూ మొత్తం గ్రీనరీ, చాలా బాగుంటుంది. లాస్ట్కి ఐస్ క్రీమ్తో ఎండ్ చేసినాం మేము. Thanks for watching.